దాంట్లో భాగంగానే వీధి జంతువులకి, ఆవులకి కానీ, కుక్కలకు కానీ, మిగతా వాటికి పక్షులకు కానీ ఆహారం పెడతాం. సో అంతటితో అయిపోయింది అనుకుంటున్నాం మనం. అంటే పుణ్యం వస్తుందని కొంతమంది, లేకపోతే నోరు లేని వాటిని ఆకలి తీర్చామని.
సో మనందరం కూడా ఇది ఒకళ్ళ బలం సరిపోవట్లేదు. మనందరం కూడా సురేష్ గారిని మాత్రం ఎంతసేపు మనం ఆయన్ని మనం ఇబ్బంది పెడతాం.
సురేష్ గారు ఎప్పటికీ అర్ధరాత్రి అయినా సరే చాలా ఎంతమందికి ఫోన్ నెంబర్లు ఇచ్చారు సురేష్ గారికి. సురేష్ గారు చేయండి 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 అని తోలేయటమే ఈయన మీద.
పెడుతున్నామని అంటే అక్కడ మనకి లేదు హక్కు, కానీ ఎవడన్నా మన మీద కేసు పెట్టినప్పుడు it's my duty అని చెప్పచ్చు. You got the point? వేరే వాళ్ళు మన మీద కంప్లైంట్ ఇస్తే.
అంటే ఒక మాట మీకు చెప్పాలి, ఇక్కడ ఫోటో పెట్టాను కదా, ఈ ఫోటో ఎంతమందికి తెలుసు? దీపం వెలిగించి మిగతా పెద్దవాళ్ళు తెలియజేయండి.
తీనా అది కూడా ఆ అమ్మాయిని కూడా పిలవండి. ఎందుకంటే వాళ్ళు ఏదో స్థితి చూడలేక మొదలు పెడతాం, తర్వాత అన్ని మిగతా అన్ని చేయాల్సి వస్తుంది.
హాయ్ అండి, నేనైతే ఇప్పుడు మీటింగ్కి వెళ్తున్నా. మన బుడ్డి పిల్లల మీటింగ్ అని చెప్పా కదా, హంస గారు ఫోన్ చేశారు, వాళ్ళు అయితే వెళ్ళిపోయారంట విజయవాడకి. ఇప్పుడు అందుకే నేను కూడా స్టార్ట్ అవుతున్నా. ఫుల్ వీడియో చూడండి మీరు. సన్నీ అయితే రావట్లే, ఆటో బుక్ చేసిండు. మనకంతగా అడ్రస్లు అన్నీ తెలియదు కాబట్టి అడ్రస్ కూడా పంపించారు నాకు, ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది. ఫుల్ వీడియో చూసేసేయండి మీరు. రా వచ్చేసారు.
10 o'clock అనుకున్నాం మనం, యాక్చువల్గా 1 o'clock అవుతుంది. వెరీ అది హ్యాపీ ఫీల్ అయ్యారు. ఫీల్ అయ్యి నాకు వెంటనే వాట్సాప్ నేను చూపిస్తాను స్క్రీన్ షాట్. కాంచీ జైన్ అని assistant secretary animal welfare board, దానికి ఎక్కడికి వెళ్తాం నువ్వు ఇక్కడే ఉన్నారు. ఆవిడ వెంటనే నాకు మెసేజ్ చేశారు, ఈ ఆర్గనైజేషన్ రిజిస్టర్డ్ అయ్యిందా డాగ్ ఫీడర్స్ ఫెడరేషన్? లేదు అన్నారు. మరి ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు అన్నారు. మైసెల్ఫ్ అన్నారు. అంటే ఓకే అన్నారు. ఇప్పుడు నేను ఎందుకు అంటే యాక్చువల్గా డాగ్ ఫీడర్స్ ఫెడరేషన్ అన్నారు, మళ్ళీ ఆర్గనైజ్ యానిమల్ రెస్క్యూ అన్నారు, ఇది ఎందుకు పెట్టారు, అది గోపాల్ గారు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే dog feeders federation as well as possible national లెవెల్కి వెళ్ళాలి, స్టేట్ లెవెల్కి వెళ్ళాలని ముఖ్య ఉద్దేశంతో చేయడం జరిగింది. మీరందరూ యాక్టివ్గా ఉంటే, ఒక 7 ముందు యాక్టివ్గా ఉంటే మేము ఒక సొసైటీ రిజిస్టర్ చేయడానికి రెడీగా ఉన్నాం, డాగ్ ఫీడర్స్ ఫెడరేషన్ అని. ఈ డాగ్స్కి జరుగుతున్న అట్రాసిటీస్ మీద, అలాగే డాగ్ ఫీడర్స్ మీద జరుగుతున్న అట్రాసిటీస్ మనం ఇంట్రెస్ట్ పెడుతున్నాం, వాటిని బంధించాలని పెడుతున్నాం. వాళ్ళకి మనం ఏంటంటే మనం ఏ లూప్ హోల్ దొరికితే ఎలా ఇరికిద్దామని వాళ్ళు చూస్తున్నాం. సో మనందరం కూడా ఇది ఒకళ్ళ బలం సరిపోవట్లేదు. మనందరం కూడా సురేష్ గారిని మాత్రం ఎంతసేపు మనం ఆయన్ని మనం ఇబ్బంది పెడతాం, అయినా చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఒక మీటింగ్ చేయడానికే పొద్దున్న నుంచి నేను మేఘన 2-3 రోజుల నుంచి పాపం అమ్మాయి అలా కంటిన్యూగా శ్రమ పడుతూనే ఉంది, కష్టపడి చేస్తూనే ఉంది. మేము అక్కడి నుంచి టెన్షన్ మార్నింగ్ వచ్చి ఈ మీటింగ్కే ఇంత కష్టం అవుతుంది, ఇంత ఎక్స్పెన్సెస్ అవుతుంది, అలాంటిది ఒక వర్క్ చేయాలంటే ఎవరినైనా చాలా కష్టం అయిపోతుంది. ఇప్పుడు ఎవరైనా అరుణ మేడం మీరు వెళ్తారా అంటే ఆవిడ మీద పడిపోతారు, హంస మీరు వెళ్తారా అంటే మీ మీద పడిపోతారు. ఇలాగే ఇండివిజువల్గా ఎవరు భయపడుతున్నారు ఏ వర్క్ చేయడానికైనా. నేను యానిమల్ రెస్క్యూ తరఫున మోర్ దెన్ 30 పిల్స్ వేసాను నేను రాష్ట్ర ప్రభుత్వం ఎగెనెస్ట్గా. బక్రీద్ మీద కూడా 3 పిల్స్ వేసాను. సో ఒకటే ఆర్గనైజేషన్ కంటిన్యూగా వేయడం కష్టం ఒకటి. రెండోది ప్రతి చోట జరుగుతుంది కాబట్టి మనం డాగ్ ఫీడర్స్ ఫెడరేషన్ అని ఒకటే రిజిస్టర్ చేసుకుని మనం అందరం యూనిట్గా ఉంటేనే మనం ముందుకెళ్దాం. ఇది మెయిన్ కాన్సెప్ట్ మనది. దీంట్లో ఎంతమంది చేయూతిస్తారో, సురేష్ గారు వెనకాల ఎంతమంది ఉంటారో, మీరందరూ ఆయన్ని ముందు పెట్టి చేస్తే మనం సక్సెస్ అవుతాం. ఎందుకంటే మీకు చెప్పాలంటే ఎంతో మంది జీవితాలు దీంట్లో మనం అందరం కలిసి దీన్ని గట్టిగా పట్టుకొని కోర్టులో యానిమల్ లవర్ వెళ్ళాడు అంటే భయపడే విధంగా మనం తయారు చేసుకోవాలి. అది దానికి మీరు అందరూ సపోర్ట్ చేయాలి. దానికోసమే ఈ ఫెడరేషన్. ఫెడరేషన్ అంటే ఒక ఎన్జిఓకి సంబంధించి ఇప్పుడు వెంకటరమణ గారు, బిందు గారు వీళ్ళతో ఒక ఎన్జిఓ ఉంది, నాదొక ఎన్జిఓ ఉంది, సురేష్ గారు ఒక ఎన్జిఓ ఉంది, ఇలాగా మిగతా వాళ్ళకి ఎవరికుందో నాకు ఐడియా లేదు, కానీ ఎన్జిఓస్ ఉన్నాయి. అంటే ఒక ఎన్జిఓ మీదే చేయడం కష్టం కాబట్టి మన అందరం ఎన్జిఓస్ అందరం సభ్యులు కలిసి ఫెడరేషన్ అనే దాన్ని ఒకటి క్రియేట్ చేసి మనం చెయ్యాలనేది మెయిన్ కాన్సెప్ట్. సరే, ఒక మాట మీకు చెప్పాలి. ఇక్కడ ఫోటో పెట్టాను కదా, ఈ ఫోటో ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి.
ఇందాక చెప్పారు.
1, 2, 3, 4, 5. ఓకే, ఇందాక ఆల్రెడీ ఆయన చెప్పారు. ఈవిడి రుక్మిణీ దేవి అరుండేల్. ఈవిడి భారతదేశంలో మొట్టమొదటి మహిళా రాజ్యసభ సభ్యురాలు. ఈవిడికి దేశ అధ్యక్షురాలుగా ఇస్తే వద్దని చెప్పింది ఆవిడ, నేను అంత క్యాపబుల్ కాదు అని. అయితే భారతదేశంలో భరతనాట్యంలో క్లాసికల్ డాన్స్లో ఈవిడికి ఇప్పటికీ స్టిల్ కల్చరల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి.
కళాక్షేత్ర, కళాక్షేత్ర,
చెన్నై కళాక్షేత్ర ఈవిడి శిష్యురాలే అమల డాన్స్లో, శోభన, ఇలా ఈవిడి వెల్ నోన్ పర్సన్.
శోభన.
అలాగే ఈవిడి ఫస్ట్ టైం ఇండియాలో
చెన్నై అనుకుంటా కదా ఇప్పుడు.
చెన్నై ఫస్ట్ టైం ఇండియాలో నాకు రాజ్యసభ సభ్యులు కావాలని ఆవిడ ఎంపీ అయిన తర్వాత మొట్టమొదటిగా 1960కి ముందు 1959లో ఒక డ్రాఫ్ట్ తయారు చేసి Prevention of Cruelty to Animals Act 1960 అని ఉంది కదా, మనం చెప్పుకుంటున్నాం కదా, ఆ Prevention of Cruelty to Animals అనే యాక్ట్ తయారు చేయడానికి ఈవిడ ఒక డ్రాఫ్ట్ తయారు చేసి దానిని జవహర్లాల్ నెహ్రూ గారి ద్వారా సభలో ప్రవేశపెట్టారు.
చెన్నై.
ఈవిడ ప్రవేశపెట్టిన తర్వాత ఇమీడియట్గా అది బిల్ అయింది. ఆ బిల్లు అవడమే ఈరోజు జంతువుల పాలిట రక్షణ. మనందరికీ బైబిల్, ఖురాన్, భగవద్గీత ఎలాగో ఈ పీసీఐ యాక్ట్ పుస్తకం అనేది జంతువుల పాలిట ఒక గ్రంథం. కాబట్టి మనం ఏం చేసినా, ఈరోజు ఏం చెప్పుకున్నా, పోలీస్ కేసులు పెడుతున్నా, ఏం చేసినా, ఎలా చేసినా యాక్ట్ ఉంది కాబట్టి ఈరోజు జంతు ప్రేమికులు వెళ్ళి ఈ యాక్ట్ ప్రకారంగా నువ్వు కేసు పెట్టు, ఈ యాక్ట్ ప్రకారం సెక్షన్ 11 ప్రకారం చేయి అని చెప్పగలుగుతున్నాం. అదర్వైజ్ ఏం లేదు కదా. కుక్కలు మన ఎదురుగుండా చేస్తారు, చంపేస్తారు, పట్టుకెళ్తారు, మనం అడగలం. అది ఎప్పుడైతే ఒక బీజం పడిందో, ఒక మొలకెత్తిందో, దాని ఆ చెట్టు కింద చిన్న చిన్న ఊడలు, వృక్షాలే ఏవి అంటే తెప్పిస్తా అందరికీ. కాబట్టి ఇలాంటి పీసీ యాక్ట్ బుక్లు పెట్టుకొని మీరు పోలీసులకు వెళ్ళినప్పుడు ఈ యాక్ట్లో ఇది ఉంది అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మేము చెప్తాం. అది టిక్ పెట్టుకుని పట్టుకెళ్ళి ఈ పేజీలో ఏదైనా పెట్టుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏమంటే ఏంటి ఉంది కదా, మీరు లేదంటారు ఏంటి కేసు పెట్టమంటే అని కొంచెం సౌండ్ రేస్ చేసి మాట్లాడనుకోండి, భయపడతారు. మీరు ఎప్పుడైతే మాట్లాడలేదో, మీరు ఎప్పుడైతే చట్టాన్ని చెప్పలేకపోయారో ఆటోమేటిక్గా పోలీసు వాళ్ళకి మనం లోకు అయిపోతాం. ఇప్పుడు డాగ్ ఫీడర్స్ కార్డు ఉన్నాయి, తీసుకున్నారు, ఎవరు కూడా ఎస్పీకి కానీ కలెక్టర్ కానీ ఎవరు మీరు సబ్మిట్ చేయలేదు ఇప్పుడు దాకా. మీరు వెళ్ళి అఫీషియల్గా గ్రీవెన్స్లో చేరి కలవలేదు. మీరు కలిస్తే బాగుంటుంది కదా సార్. అయిన తర్వాత మాట్లాడదాం, కొనుక్కోండి. లేకపోతే నేను నెక్స్ట్ ఏదైనా మీటింగ్లో నేను తెప్పించినప్పుడు మీ అందరికీ ఇస్తాను, గుర్తు చేసుకుని నాకు గ్రూప్లో రిమైండ్ చేయండి. దీని మీద మాత్రం గ్రిప్ సంపాదించుకుంటేనే మనం ఏదైనా చేయగలం. పాపం పుణ్యం ఇవన్నీ ఎందులో నుంచి చదువుకున్నాము మనం?
నేను నిమ్మకాయ మహాభారతం,
రామాయణాల్లో, భారతాల్లో, ఖురాన్లో, బైబిల్లో ఇవన్నీ పాపం పుణ్యం అనేది అన్ని అందులో ఉన్నాయి.
లక్ష్మణ్ రమ్మంటే అమ్మే తీసుకుపోతున్నాను.
అలాగే జంతువులు చేస్తే పాపం పుణ్యం కూడా ఇందులో ఉన్నాయి. మనం దీన్ని జంతు ప్రేమికులు అంటాం, ఇది నెగ్లెక్ట్ చేస్తాం.
ఒకసారి కాదు, పొద్దున్న నుంచి 4 సార్లు ఫోన్ చేస్తాను.
అందుకని దయచేసి ఈ బుక్ని ఫాలో అవ్వండి. ఈ బుక్ ఫాలో అయ్యి మీ పెద్దవాళ్ళు తెప్పించుకోండి.
ఆయనకి ఏం అవసరం, నాకు చేయాల్సిన అవసరం ఎంతమంది ఉన్నారు, గౌరవం తీసుకోవాలి.
రెండోది, ఈ మహానుభావుల గురించి చెప్పాను కాబట్టి
మీరు రాసారా?
ఫోటో తీయండి. ఒకసారి నుంచుంటారా అందరూ?
ఫోటో
కొంచెం జరగండి అమ్మా.
అంతకుముందా?
ఇలా వచ్చి మీకు వెనకాల బుక్ పెట్టించాను ఇబ్బంది కలగకుండా.
ముందుకు వచ్చేస్తారా?
ఎందుకంటే మనకి నెక్స్ట్ జనరేషన్ కావాలి. మనమంతా అంటే మేమంతా చిన్నపిల్లలు అయిపోయాం. సురేష్ గారు, నేను, వెంకటేశ్వరరావు గారు, అరుణ మేడము, ఇందిరా మేడం చిన్నపిల్లలు అయిపోయాము. కాబట్టి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఫస్ట్ దీపం వెలిగిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో రాధికాని ఇన్వైట్ చేస్తున్నాం. దా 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 దామ్మా దా, నువ్వే నెక్స్ట్ జనరేషన్ యంగ్ రావాలి రావాలి. ఫస్ట్ దీపం వెలిగించి మిగతా పెద్దవాళ్ళు తీయించండి.
తినాలి.
అదిగోండి, ఆ అమ్మాయిని కూడా పిలవండి. ఎందుకంటే వాళ్ళు ఏదో చేద్దామని మొదలు పెడుతున్నారు, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవ్వాలి.
వెంకటేశ్వర గారు వెలిగించండి.
ఏనా దా, ఆ ఫోన్ ఇచ్చి వెలిగించు.
ఫొటోస్ తీయండి.
అటు పక్క ఒకటి ఒకటి వెలిగించు. ఇంకా ఇంకిద్దరు ఎవరినన్నా మనం.
రండమ్మా, రండి, బిందు రండి, సురేష్ గారు రండి.
బిందు.
ఎవరు?
బిందురా.
అంటే ఇలాంటి వాళ్ళు చాలా రేర్గా ఉంటారండి, జీవితాలు అర్పించి చేయడం. సో ఇలాంటి పెద్దవాళ్ళ మాట వినడం, మనం ఇలాంటి పెద్దవాళ్ళని గౌరవించుకోవడం అన్నది మన ఫ్యూచర్ జనరేషన్కి యూజ్ అవుతుంది. పెద్దవాళ్ళు వాళ్ళు చెప్తారు, ఈ ఫెడరేషన్ కూడా ఆయన గైడెన్స్ చాలా అవసరం మనకి. సో చిన్న సత్కారం అంతే. ఏం సార్?
మీరు అట్లా ఉంది, మీరు అట్లా ఉంది. మీ అమ్మాయిలండి, మీ అమ్మాయిలు.
ఆశయాలు పెట్టుకుని కానీ లేక త్యాగాలు చేద్దామని కానీ మొదలుపెట్టింది అయితే కాదు. వాటి దుస్థితి చూడలేక మొదలు పెడతాం. తర్వాత అన్ని మిగతా అన్ని చేయాల్సి వస్తుంది. నాకు 2004లో ఒక డాగు గురించి కొంచెం ఇబ్బంది, మా ఇంటి వెనకాల ప్రాబ్లం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే పేపర్లో అదే రోజు సార్ ఆర్టికల్ వచ్చింది. ఇది చిన్నది, ఒక్క నిమిషం చాలు నాకు టైము. వస్తే ఆయన దగ్గరికి వెతుక్కుంటూ వెళ్ళాను నేను. ఆయన ఫస్ట్ సరిగ్గా మాట్లాడలేదు, ఎందుకంటే అందరూ వచ్చి మా కుక్కను తీసుకొని తీసుకొని అంటున్నారు. క్రమంలో ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది. ఈ సభాముఖంగా ఒక చిన్న కృతజ్ఞత నేను కోరుకుంటున్నాను.
వద్దమ్మా, అయ్యో వద్దు.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఆయన సలహా సంప్రదింపులతోనే, అంటే నాకు తెలుగు తప్పితే వేరే భాష ఏది రాదండి. తర్వాత ఇప్పుడు సిటీ కేబుల్లో నేను గౌతమ్ రెడ్డి గారికి నేను ధీటుగా సమాధానం చెప్పి నోరు మూయించగలిగానండి. చిన్నాడండి, ఆయనకు ఫోన్ చేసి ఏమేమి మాట్లాడాలి సార్, రేపు నన్ను వెంకటేశ్వర గారు అక్కడ ఉండమన్నారు అని నేను ఆయనకి ఫోన్ చేస్తే మొత్తం రాసుకున్న పేపర్ ఇప్పటికీ ఉందండి. రాసుకుని మాత్రమే నేను మాట్లాడగలిగానండి.
అదే
చాలా కృతజ్ఞతలు.
లేదమ్మా, సురేష్ గారు నెంబర్ ఒకటి కదా.
తర్వాత సురేష్ గారు ఎప్పటికీ అర్ధరాత్రి అయినా సరే చాలా ఎంతమందికి ఫోన్ నెంబర్లు ఇచ్చాను సురేష్ గారికి. సురేష్ గారు చేయండి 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 అని తోలేయటమే ఈయన మీదకి. ఏ అవసరం వచ్చినా సరే సురేష్ గారికి చేసేయండి చేసేయండి, ఆయన అర్ధరాత్రి అయినా సరే ఫోన్ ఎత్తుతారు, ఏం చేయాలో చెప్తారు, తోసేయండి, అందరినీ ఈయన మీద తోసేయండి. చాలా చాలా వీళ్ళందరూ కూడా లెజెండ్స్, వీళ్ళందరూ కూడా మన సలహాలు సంప్రదింపులు ఇవ్వబట్టి లీగల్గా మనం సర్వీస్ చేయగలుగుతున్నాం.
అవునండి.
మనం అందరం కూడా ఒకే ఒక మాట మాట్లాడుకునేది ఏంటంటే ఎవరి కాళ్ళం కాకుండా యూనిటీగా ఉందాం, ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే క్రుయాలిటీకి అగైనెస్ట్గా మనం పోరాడాలంటే ఈ లెజెండ్స్ సలహాలు తీసుకుని ముందుకు వెళ్దాం ఇక నుంచి. ఇంతేనండి. ఆయన
Guntur district dog. So madam గారు, ఇందిరా గారు వీళ్ళందరూ చెప్తున్నారు లెజెండ్స్ అని. అంత పెద్ద పెద్ద మాటలకైతే ఇంకా మేము రీచ్ అవ్వలేదని నేను భావిస్తున్నాను. నా వరకైతే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయంటే డాగ్స్ని కాపాడటానికి ఎవరైతే జనాలు ఇబ్బంది పడుతున్నారో సొసైటీలో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కులు ఏంటి, బాధ్యతలు ఏంటి అనేది తెలుసుకోవట్లేదు. మనం ఏంటంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కంగారు పడిపోతాం. 11 ఫండమెంటల్ డ్యూటీస్ ఇచ్చారు రాజ్యాంగంలో. దాంట్లో వన్ ఆఫ్ the duty ఏంటంటే నదుల్ని, చెరువుల్ని, ఎన్విరాన్మెంట్ని, జంతువుల్ని మనము సంరక్షించమని చెప్పేసి రాజ్యాంగంలో ఇవ్వబడింది. సో రాజ్యాంగం సిటిజన్షిప్ మనకి ఏదైతే మన రాజ్యాంగంలో మనకు కల్పించబడిందో అలాగే బాధ్యతలు, హక్కులు కూడా కల్పించబడింది. అధికారులు ఏంటంటే మీకేం రైట్ ఉంది వాటిని కాపాడే రైటు, ఏదైనా గవర్నమెంట్ కదా చూసుకునేదని చెప్పేసి చెప్తా ఉంటారు. సో అధికారులుగా వాళ్ళు అడగడంలో తప్పులేదు, కానీ రాజ్యాంగం అనేది చదువుకొని వాళ్ళు వచ్చుంటే బాగుండేది. మనకి సహకారంతో వాళ్ళు ఉండాలని మనం కోరుకోవాలి, కానీ వాళ్ళు ఆ పరిస్థితిలో లేరు. ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ వాళ్ళు ఎంతసేపు ఏంటంటే వాళ్ళ పవర్ను ఉపయోగించుకుంటున్నారు, నేను అధికారిని అనేది చెప్తున్నారు. పర్మిషన్ ఇవ్వాల్సింది వాళ్ళే, ఏదైనా చేయాలన్నా వాళ్ళే. కాకపోతే ఇది ఏంటంటే వాలంటరీ సర్వీస్ మనం చేసేదంతా. ఈ వాలంటరీ సర్వీస్కి నిబంధనలు వర్తించవా లేకపోతే పర్మిషన్స్ అవసరం అంటే మనం రాజ్యాంగాన్ని గౌరవించుకోవాలి కాబట్టి, అధికారుల్ని గౌరవించుకోవాలి కాబట్టి ఖచ్చితంగా మనం తీసుకోవడానికి సిద్ధంగానే ఉంటాం. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రూల్ అప్లై చేసే ముందర అధికారులు రూల్ పాటిస్తున్నారా లేదా అనేది మనం ఆలోచించాలి. అదే ఆలోచించాలంటే ముందర మనకి రూల్ ఏం చెప్తుందో తెలిసి ఉండాలి. మనం ఏంటంటే ఎంతసేపు ఏంటంటే మనం సర్వీస్ ఓరియంటెడ్గా ఒక మన కల్చర్ మన కల్చర్లో అన్నిటినీ సమానంగా చూడాలనేది మనం ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాం. ఆ దాంట్లో భాగంగానే వీధి జంతువులకి, ఆవులకి కానీ, కుక్కలకు కానీ, మిగతా వాటికి పక్షులకు కానీ ఆహారం పెడతా ఉంటాం. సో అంతటితో అయిపోయింది అనుకుంటున్నాం మనం. అంటే పుణ్యం వస్తుందని కొంతమంది, లేకపోతే నోరు లేని వాటిని ఆకలి తీర్చామని అదొక సంతృప్తితో ఉంటాం మనం. కానీ అది కాదు కదండి. ఇప్పుడు మనం సొసైటీలో బతుకుతున్నప్పుడు మనం చేసే కార్యక్రమం ఇంకొకళ్ళకి ఇబ్బంది కలిగిస్తుందని ఇంకొకళ్ళ భావన, అది కొంతవరకు వాస్తవమే. ఎందుకంటే వీధి కుక్కలకి ఎవరు కూడా పుట్టిన దగ్గర నుంచి వాటికి డిసిప్లిన్ నేర్పించారు. మన చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మన మనుషులకి మా అమ్మా నాన్నలు ఉన్నారు, ఇంట్లో పెద్దలు ఉన్నారు, ఇలా నడుచుకోవాలని. అయినా కానీ రోడ్లకి ఇచ్చబెడతనం ఎక్కువైపోయింది. కానీ నోరు లేని వాటికి డిసిప్లిన్ నేర్పించరు. అది కేవలం దాని తల్లిని చూసి నేర్చుకోవాలి. తల్లి ఎలా ప్రవర్తిస్తుందో దాని జీవన విధానం వాళ్ళు దాన్ని బట్టే ఆ పిల్లలు పెరిగే ముందు ఇచ్చేస్తారు. వాళ్ళ లైఫ్ స్టైల్కి మన లైఫ్ స్టైల్కి చాలా తేడా ఉంది. అవి మనల్ని అర్థం చేసుకునే క్రమంలో కొన్ని తప్పులని కాదు, అసలు తప్పులే అనకూడదు, వాటిని అర్థం చేసుకోలేని నిస్సాయ స్థితిలో మనం ఉన్నాం. వాటి లైఫ్ స్టైల్, వాటికి ఆహారం దొరకదు, నీరు దొరకదు, ఏమి దొరకదు. వాటిని సంరక్షించమని రాజ్యాంగంలో చెప్పినా కానీ ఎవరు పట్టించుకోం. ఎందుకంటే మన హక్కులు, మన బాధ్యతలు, మన లైఫ్ స్టైల్ ఇంతవరకే. పశుపక్షాదుల్ని అన్నింటినీ కాపాడమని చెప్పేసి రాజ్యాంగం చెప్తున్నా కానీ, అనేక నిబంధనలు చెప్తున్నా కానీ ఎవరికి పట్టదు. ఏంటంటే దీని ప్రాబ్లం ఏంటంటే, ఫస్ట్ మన సొసైటీలో ఇంత ప్రాబ్లం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఎంటర్టైన్మెంట్ కావాలి. ఎందుకంటే అది కమర్షియల్ అయిపోయింది. ఎంటర్టైన్మెంట్ ఇచ్చేవాడికి డబ్బు, దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అది గమనించే పరిస్థితిలో ప్రజలు లేరు, అధికారులు కూడా వాళ్ళ తప్పిదాలను ఒప్పుకునే పరిస్థితిలో లేరు. అలాంటి టైంలో అక్కడ ఆహారం పెట్టి, ఆ వీధిలో ఆహారం పెట్టి సంరక్షించే వాళ్ళు వాటిని చూసుకుని వాటికి ఆపరేషన్ చేయించి సంతతి నిరోధించడానికి వ్యాక్సిన్లు చేయించి ఎన్ని చేయించినా కానీ ప్రయత్నం, ఒక్క కంప్లైంట్ పక్క ఫెలో సిటిజన్ నుంచి కంప్లైంట్ రాగానే ఇమీడియట్గా వాటిని తీసుకెళ్ళిపోతున్నారు మున్సిపాలిటీ. ఇది నిబంధనలు ఏం చెప్తున్నాయి? వెళ్ళిపోయినాడు. ఒక కుక్క అగ్రెసివ్ ఉంటే దానికి నిబంధనలు ఏం చెప్తున్నాయి అంతవరకే దాన్ని ముట్టుకోవాలి, దాన్ని చేయాలి. మిగతాయి కూడా తీసుకెళ్ళకూడదు అంటే తీసుకెళ్ళాలి. వాటికి ఆపరేషన్ చేయించి వ్యాక్సిన్ చేయించి ఎక్కడ పడితే అక్కడ వదిలించాలి. అగ్రెసివ్ కుక్కల్ని ఏం చేయాలి? అవి మళ్ళీ సమాజంలో బతకగలవా, మనుషుల మధ్యలో బతకగలవా లేదా అనేది అది నిబంధనలు ఏం చెప్తున్నాయి అనేది అధికారులు బాధ్యతతో దాన్ని సంరక్షించి తీసుకెళ్ళి యానిమల్ షెల్టర్ దాని బిహేవియర్ చేంజ్ అయిందా లేదా అనేది చూసి అప్పుడు మనం తీసుకెళ్ళి అక్కడ వ్యాక్సిన్ చేసుకోవాలి. ప్రకారము వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం, వాటికి ఆహారం అందనివ్వకుండా, వాటికి బాగోగులు చూడనీయకుండా, వాటికి అందాల్సిన ఏవైనా కానీ వాటి బతుకు తెరువు కోసం చూసే వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఇబ్బంది పెట్టినందుకు మీరు ఆర్టికల్ 51 ప్రకారం అదొకటి ఉపయోగించుకోవచ్చు. ఆర్టికల్ 25(1), ఆర్టికల్ 51A. వీటికి ఇబ్బంది పెట్టే క్రమంలో Prevention of Cruelty to Animals Act, జంతు హింస నివారణ చట్టాన్ని ఉపయోగించుకోవాలి. ఈ రెండు ఖచ్చితంగా మీ కంప్లైంట్లో ప్రతి ఏం చెప్తున్నాం అర్థం అవుతుంది. ఏమవుతుంది, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి ఆహారం పెట్టిన కనుక మనకన్నా ముందర వాళ్ళు వెళ్ళిపోతారు. కుక్కలకు అన్నం పెడుతున్నారు, వీళ్ళని అరెస్ట్ అయిన అంటారు. చట్టం ఏం చెప్తుంది? కుక్కలకు ఆహారం పెట్టమనే చెప్తుంది, సంరక్షించమని చెప్తుంది. వాటికి ఏదైనా హింసకు గురైతే వాటి మీద చర్య తీసుకోమని పోలీసు అధికారులకి అధికారాలు ఇవ్వబడింది. ఇవన్నీ మనం తెలుసుకోకుండా ఏంటంటే మనం ఆహారం పెడుతుంటే వాళ్ళు వెళ్ళి అవతల వాళ్ళు వెళ్ళి మన మీద
అని అంటాడు. అక్కడ మనకి లేదు హక్కు. కానీ ఎవడన్నా మన మీద కేసు పెట్టినప్పుడు it's my duty అని చెప్పచ్చు. You got the point? వేరే వాళ్ళు మన మీద కంప్లైంట్ ఇస్తున్నప్పుడు it's my duty, I'm just following it అని మనం చెప్పుకోవచ్చు. That duty is always there. But the thing ఏంటంటే you can't enforce the duty. ఆ డ్యూటీని మీరు కోర్టులో ఎన్ఫోర్స్ చేయలేరు, చట్టం ముందు ఎన్ఫోర్స్ చేయలేరు. ఈ పాయింట్ చాలా మంది మిస్ అవుతున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్య మేమే ఇప్పుడు బిందు గారు
అదే అందుకనే సారోళ్ళు షార్ట్.